కించుమండ సంతలో మరుగుదొడ్ల సౌకర్యం కల్పించాలి. కించుమండ సంతలో మరుగుదొడ్ల సౌకర్యం కల్పించాలి. మంచినీటి సౌకర్యం కల్పించాలి. కించుమండ సంతలో మంచినీరు సౌకర్యం కల్పించాలి. మంచినీరు సౌకర్యం కల్పించాలి. మరుగుదొడ్ల సౌకర్యం కల్పించాలి. జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. మంచినీళ్ళ సౌకర్యం కల్పించాలి. మరుగుదొడ్ల సౌకర్యం కల్పించాలి. మంచినీళ్ళ సౌకర్యం కల్పించాలి. కించుమండ సంతలో మరుగుదొడ్ల సౌకర్యం కల్పించాలి. మరుగుదొడ్ల సౌకర్యం కల్పించాలి. సంత షెడ్లు కల్పించాలి.
నేను వెళ్ళాలి.
జై కాంగ్రెస్.
హలో. షార్ట్.
అందరికీ నమస్కారం. నా పేరు పాచిపెంట చిన్నస్వామి, ఏపీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలము కించుమండ సంత వద్ద పర్యటించడం జరిగింది. ఈ సంతలో వేలాది మంది గిరిజనులు, అలాగే మైదాన ప్రాంతం నుండి వేలాది మంది రాకపోకలు సాగిస్తున్నారు. చాలా కాలం నుండి ఈ సంత జరుగుతుంది. ఈ సంతలో మహిళలకు, గిరిజన మహిళలకు మరుగుదొడ్లు సౌకర్యము, అలాగే మంచినీళ్ళ సౌకర్యము, సంత షెడ్లు కావాలనేది గిరిజనుల తరపున కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం. ఇదే సందర్భంలో అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారు అరకు ఉత్సవ్ నిర్వహిస్తామని ఉత్సాహంగా ఉన్నారు. అరకు ఉత్సవ్ ఎందుకోసం అనేది మేము కాంగ్రెస్ పార్టీ నుండి గిరిజనుల తరపున ప్రశ్నిస్తున్నాం. మనకున్నటువంటి హక్కులు, చట్టాలు ముందు కొత్తది కాదు, ఉన్న చట్టాలే అమలు చేయమనేది, ఉన్న చట్టం 1/70 చట్టం. అదేవిధంగా పాడేరులో రోడ్డు విస్తరణ, అరకువేలిలో రోడ్డు విస్తరణ చేయాలనేది మేము మిమ్మల్ని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ప్రతి సంతలో, అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి సంతలో కూడా మన గిరిజనులకు మంచినీళ్ళ సౌకర్యం, పండించిన పంటలు గిట్టుబాటు ధర కోసం, సరుకులు కూరగాయలు పాడవకుండా ఉండడం కోసం కోల్డ్ స్టోరేజ్ కూడా ఈ సౌకర్యం కల్పించండి. మీకు అరకు ఉత్సవ్కి ప్రజాధనం రద్దు, ప్రజాధనము వృధా చేయవద్దు. మనకు గిరిజనుల సామాజిక అభివృద్ధి ముద్దు అనేది ఈరోజు మనం కాంగ్రెస్ పార్టీ ఈ సంత వద్ద పర్యటించి గిరిజనుల తరపున డిమాండ్ చేయడం జరుగుతుంది. జై కాంగ్రెస్! అరకు ఉత్సవాలు వద్దు!
అభివృద్ధే ముద్దు.
అరకు ఉత్సవాలు వద్దు! 1/70 చట్టం పటిష్టంగా అమలు చేయాలి. 1/70 చట్టం పటిష్టంగా అమలు చేయాలి. జీవో నంబర్ 3 చట్టబద్ధత కల్పించాలి. జీవో నంబర్ 3 చట్టబద్ధత కల్పించాలి.